తప్పు పదం కదా అట్లా అనడం.
తెలంగాణదా? బూతు పదమే కదా, బూతు పదమే కదా. నమస్తే. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లోని అనేక గ్రామాలు మనం పర్యటించాం. నిన్న బీసీలకు ఓసీలకు మధ్య జరిగిన గొడవలో అసలు ఆ ఊత పదం ఏంటిది, అది నిజంగా ఊత పదమేనా బూతు పదమా అనే అంశంపై పార్లమెంట్ సెగ్మెంట్లోని నిజామాబాద్, బాల్కొండ, ఆర్మూర్ తదితర ప్రాంతాలు పర్యటించి అనేక మంది మహిళలను మనం తెలుసుకున్నాం. బీసీ రిజర్వేషన్ల అంశంలో తలెత్తిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు తీన్మార్ మల్లన్నకు మధ్య తలెత్తిన ఈ వివాదంపై మనం అనేక అభిప్రాయాలను సేకరించాం. ఈ అభిప్రాయానికి చాలామంది ఏం చెప్పారంటే, మంచం పొత్త కంచం పొత్త అనే అంశంలో మంచం పొత్త అనడం అనేది సరైనది కాదనే అభిప్రాయాలు వ్యక్తం చేశారు చాలామంది మహిళలు. నిజంగానే తీన్మార్ మల్లన్న ఆవేశపూరితంగా ఒక మాట జారినట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా అదే తరహాలో కవిత కూడా తన అనుచరులతోని ఆఫీస్పై దాడి చేయడం కూడా అది హేయమైన చర్యగా అభివర్ణిస్తున్నారు. ఇద్దరు ఆవేశపడి రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించారు. బీసీలకు ఓసీలకు మధ్య ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించారు. నిజంగా ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య చోటు చేసుకున్న అంశము. నిజంగా తీన్మార్ మల్లన్న ఆ కార్యాలయంపై దాడి చేయడము అది అవమానకరమైన చర్యనే, అది హేయమైన చర్యనే, దాన్ని ఖండించాల్సిందే. అదే తరహాలో బీసీలకు ఓసీలకు మధ్య పొత్తేంటి, మీకు మాకేంటి సంబంధం, మంచం పొత్త కంచం పొత్త, ఇది ఊతపదంగా మల్లన్న చెప్తున్నారు. కానీ ఇక్కడ చాలామంది మహిళలు, చాలామంది ప్రజలు కూడా ఈ మంచం పొత్తు అనే అంశం ఒకటి మాట్లాడకుండా ఉంటే బాగుండేది అనే అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఇంతకు ఏం జరిగింది? తీన్మార్ మల్లన్న మీద తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి చేయడంతో కవిత సక్సెస్ అయ్యారా, ఫెయిల్యూర్ అయ్యారా? ఇద్దరూ ఆవేశపడ్డారు. ఒకవేళ ఇద్దరు ఎమ్మెల్సీ ఒక గౌరవప్రదమైన ఒక చట్టబద్ధమైన పోస్టులో ఉండి, చట్టబద్ధమైన పదవిలో ఉండి ఆవేశపడి కార్యాలయం మీద దాడి చేయించడం కవిత చాలా ఖండిస్తున్నారు, సరైన చర్య కాదనేది. గతంలో ఆంధ్రాలో ఒక JOURNALYST అప్పుడే నిర్మాణమైన అమరావతిపై నోరు జారినప్పుడు ఆయన చట్టపరమైన చర్యలు తీసుకుంటే అతను రాజమండ్రి జైలుకు తరలించారు. ఒక JOURNALYST రాజమండ్రి జైలుకు తరలించినప్పుడు ఒక ఎమ్మెల్సీని అరెస్ట్ చేయడంలో అరెస్ట్ చేయకూడదా? కవిత తొందరపడి కార్యాలయంపై దాడి చేశారనే అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. ఎందుకు? ఆమెకు చట్టంపై నమ్మకం లేదు, కోర్టులపై నమ్మకం లేదు. నమ్మకం లేకనే ఇలాంటి దాడికి పూనుకున్నారు. కిరాయి వ్యక్తులను పెట్టేసి మల్లన్నను చంపే కార్యక్రమాన్ని ముంగటేసుకున్నారు. దీనివల్ల ఆమెకు రాజకీయంగా ఇబ్బందికరమైన పరిస్థితులే, రాజకీయంగా ఇంకా దిగజారిన పరిస్థితులే ఉంటాయి తప్ప కానీ ఆమె రాజకీయంగా ఎదిగే పరిస్థితులు లేవనేది చాలామంది అభిప్రాయం చెప్పారు. ఈ నిజామాబాద్నే మనం ఎందుకు ఎంచుకున్నామంటే, గతంలో ఈమె నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు, అలాగే కవిత అత్తగారు కూడా నిజామాబాదు.
వీటన్నిటికీ గతంలో ఎంపీగా పోటీ గెలిచిన ప్రాతినిధ్యం వహించిన సంఘటన ఉన్నది. ఈ జగిత్యాల నుంచి నిజామాబాద్ బెల్ట్ అంతా కవిత చూస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది? నిజంగా భూతు పదమేనా ఊత పదం అనే అంశంపై శబ్దం టీవీ ఒక ప్రత్యేక సర్వే నిర్వహిస్తే చాలామంది అభిప్రాయాలు కూడా మంచం కంచం అనేది కరెక్ట్ కాదు, కంచం అంటే ఏమో చెప్పలేం కానీ మంచం పొత్తు అనడం అనేది కరెక్ట్ కాదు, ఇది మాట జారిండు మల్లన్న అనేది ఒక అంశం ఏర్పడితే కార్యాలయంపై తన అనుచరులతో దాడి చేయించి రక్తం మరకలు ఇదంతా ఒక దౌర్జన్యానికి దిగడం కవిత చేసిన దుర్మార్గమైన పని. ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి ఈ విధమైన చర్యకు పాల్పడడం ఇది నిజంగా దిగజారుడుతనమే అని చెప్పేసి చాలామంది మహిళలు కానీ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఎమ్మెల్సీ హోదాలో ఉండి చట్టంపై అవగాహన ఉండి అన్నీ తెలిసి ఎందుకు ఈ దాడి చేయించినట్టు, ఎందుకు మల్లన్నను చంపే కార్యక్రమాన్ని ముంగటేసుకున్నట్టు? ఈ చంపడంతో ప్రజాస్వామ్యం బతుకుతుందా? ఈ చంపడంతో మీరు రాజకీయంగా లబ్ధి పొందుతారు అనుకుంటున్నారా అని చాలామందిని మనం ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇది కరెక్ట్ అయిన ప్రజాస్వామ్యంలో కరెక్ట్ అయినది కాదు. గతంలో MLC kavitha ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు, మొట్టమొదటి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు పోలీసు గీలీసు జాంతేనే అన్నారు. అంటే పోలీసుల పట్ల ఆమెకు నమ్మకం లేదు, చట్టం పట్ల ఆమెకు నమ్మకం లేదు, కోర్టుల పట్ల విశ్వసనీయత లేదు. కాబట్టి ఇలాంటి దౌర్జన్యానికి పాల్పడింది అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేసిన అంశం మనకు తెలుస్తుంది. మనం ఎక్కడెక్కడ తిరిగినాము, నిజామాబాదు, ఆర్మూరు, బాల్కొండ, కుమ్మరపల్లి, ఇక్కడ నుంచి జగిత్యాల బెల్ట్ నుంచి మొదలుకొని చాలా ప్రాంతాలు మనం పర్యటించి చాలామంది అభిప్రాయాలు సేకరించాము. కవితపై కొంతమంది సాఫ్ట్గా పర్యటించిన ఒక ఆడపడుచుగా ఈ విధంగా ఆడపడుచుపై ఈ విధంగా ఒక ఆడబిడ్డపై ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ అయింది కాదని చెప్తూనే కవిత వ్యవహరించిన తీరు, కవిత దాడి చేయించడాన్ని అందరూ ఖండించారు, మహిళలు అందరూ ఖండిస్తున్నారు. ఎందుకు? ఆమె ఒక సీఎం కూతురు, ఒక మాజీ సీఎం కూతురు, ఒక ఎమ్మెల్సీ, గతంలో ఎంపీగా చేసిన అనుభవం ఉంది, చట్టం అంటే ఏంటిదో ఆమెకు తెలుసు, వ్యవహారం అంటే ఏంటిదో తెలుసు, పోలీసులు అంటే ఏంటిదో తెలుసు, చట్టపరమైన చర్యలు తీసుకున్నప్పుడు ఎట్లా ప్రొటెస్ట్ చేయాలో తెలుసు. కానీ మళ్ళీ ఆమె ఏమన్నారంటే మా కార్యకర్తలు పోయి ప్రొటెస్ట్ చేస్తే రక్తం ఏరులై పారుతుందా, కార్యాలయం ధ్వంసమవుతుందా, ఇది కరెక్ట్ కాదు కదా. మీరు మాట్లాడే విధానము, మీరు చేసే అవరం రోజు రోజుకు రాజకీయంగా దిగజారుతున్నారే తప్ప మీరు రాజకీయంగా గెలవాలనుకున్నప్పుడు సంయమనం పాటించాలి. గతంలో తీన్మార్ మల్లన్న కూడా టీఆర్ఎస్ చేస్తున్న వ్యతిరేకతను కూడా అనేక సందర్భాల్లో ఏళ్ల తరబడి ఎండగట్టిండు. ఒక రకంగా చెప్పాలనుకుంటే theenamar mallanna ఎడ్యుకేట్ చేసిన దాని మీద చాలామంది ప్రజలు అట్రాక్ట్ అయ్యి అనేక లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. ఎందుకు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు? అది బీఆర్ఎస్ ఫెయిల్యూర్ బట్టే లక్షల్లో ఫాలోవర్స్ వచ్చారు. కాబట్టి ఇక్కడ నిజామాబాద్ సెగ్మెంట్లోని, పార్లమెంట్ సెగ్మెంట్లోని మెజార్టీ ఆడపడుచులు చేస్తున్న అభిప్రాయం ఏంటిదంటే, కంచం పొత్తు మంచం పొత్తు అనడము సరైంది కాదు. కానీ ఆయనే ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఈమె ఎంపీ, ఒక మాజీ సీఎం కూతురు ఎమ్మెల్సీగా ఉన్నారు. రాజకీయంగా ఎదగాలనుకున్నప్పుడు ఇలాంటి వాటిని తట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మనము ముందుకెళ్ళాలి తప్ప కానీ ఇలాంటి వ్యక్తులతోని, కిరాయి గూండాలతోని దాడి చేయించడం ఇది చాలామంది ఖండిస్తున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఆమెపై వ్యతిరేకమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మొన్నటి వరకు అనేక కేసుల్లోనూ, స్కాముల్లోనూ, లిక్కర్ స్కాముల్లోనూ ఇరుక్కొని ఇప్పుడిప్పుడే రాజకీయంగా ఒక పట్టు సాధించడం కోసం అనేక తిప్పలు పడుతున్నారు. ఇటు లిక్కర్ స్కామ్ అయితేంది, ఆ పేపర్ అటు లేఖ లీకేజ్ అయితేంది, అటు కుటుంబంలోనూ, ఇటు సామాజికంలోనూ, ఇటు ఆమె రాజకీయంగా చాలా అనేక చిక్కుల్లో ఉన్నారు. ఈ చిక్కుల్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి దాడులకు పాల్పడితే మరింత చిక్కుల్లో కూరుకుపోయారనేది నిజామాబాద్ సెగ్మెంట్లోని ప్రజలు వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు ఇవి. ఓకే, ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి శబ్దం టీవీ.